Hi friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు appsc group 2 మెయిన్స్కి సంబంధించి ఉన్న కన్ఫ్యూజన్కి అండ్ కొంత క్లారిటీ కోసం చేస్తున్నాను. జనరల్గా ప్రజెంట్ ఉన్న కంటెక్స్ట్ ఏంటంటే, appsc group 2 నోటిఫికేషన్లో roster mistakes, at the same time horizontal reservation ఉమెన్కి సంబంధించి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అవి రెక్టిఫై చేయాలి. అవి రెక్టిఫై చేయకుండా పెడితే ముందుకు వెళ్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పిటిషనర్లు ఏపీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఒక క్లారిటీ మిస్ అవుతున్నారు చాలామంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ చదవకుండానే ఎవరిని ఏదైనా చెప్తే దాన్ని యాజ్టీజ్గా యూజ్ చేసేస్తూ అనవసర కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. ఆ కన్ఫ్యూజన్, మెయిన్ కన్ఫ్యూజన్ ఏంటంటే, సుప్రీంకోర్టు నోటిఫికేషన్లో మార్పులు చేయొద్దు అన్నది వాస్తవం. కానీ ఆ ఏ మార్పులు చేయొద్దు అన్నదంటే, ఒక నోటిఫికేషన్ సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా కానీ సెలక్షన్ ప్రొసీజర్లో కానీ మార్పులు చేయొద్దు అని చెప్పింది. ఎందుకంటే అటువంటి మార్పులు చేయడం ద్వారా కొంతమందికి ఫేవర్ చేసేలాగా రిక్రూటింగ్ బాడీ లైక్ ఏపీపీఎస్సి కానీ యూపీఎస్సి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి మార్పుల్ని చేయడానికి కోర్టులు ఒప్పుకోవు. వాటిని రిక్రూట్మెంట్ ప్రాసెస్ని గేమ్తో కంపేర్ చేస్తూ ఇటువంటి రూల్స్ని రూల్స్ ఆఫ్ గేమ్గా కోర్టు అభివర్ణించిందనమాట. కానీ అసలు నోటిఫికేషన్లో ఏ చిన్న డాట్ను కూడా మార్చొద్దు అని ఎక్కడ కోర్టు చెప్పలేదు. సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, ఎలిజిబిలిటీ క్రైటీరియా అండ్ సెలక్షన్ ప్రొసీజర్ని మాత్రమే మార్చొద్దు అందనమాట. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే, ఉదాహరణకి ఫస్ట్ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అందులో డిప్యూటీ తహసీల్దార్ కానీ రకరకాల పోస్టులకి జనరల్ డిగ్రీ అని చెప్పేసి, రేపొద్దున అంత ఎగ్జామ్ రాసిన తర్వాత మెరిట్ లిస్ట్ ఇచ్చేటప్పుడు డీటీ పోస్ట్కి ఎవరైతే లా డిగ్రీ చేస్తారో వారు మాత్రమే అర్హులు అనే ఒకవేళ కొత్త కండిషన్ పెట్టిందనుకోండి, ఆఫ్టర్ నోటిఫికేషన్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత, అటువంటి చేంజెస్ని కోర్ట్స్ యాక్సెప్ట్ చేయవు. ఎట్ the same time నేను మెరిట్ లిస్ట్ ఇచ్చేటప్పుడు మెయిన్స్ స్కోర్తో పాటు ప్రిలిమ్స్ స్కోర్ను కూడా కౌంట్ చేస్తాను అని ఒకవేళ ఏపీపీఎస్సీ డెసిషన్ తీసుకొని అటువంటి చేంజెస్ చేసి రిజల్ట్ ఇస్తే అటువంటి రిజల్ట్ కూడా కోర్ట్స్ యాక్సెప్ట్ చేయవు. At the same time negative marks లేవు, ఓన్లీ ఎన్ని ఎన్ని కరెక్ట్ వస్తే అన్ని స్కోర్ కింద కన్సిడర్ చేస్తాను అని దాని దగ్గరికి చేంజెస్ చేసినా కూడా అటువంటి చేంజెస్ని కోర్ట్స్ యాక్సెప్ట్ చేయవు. సో ఇవన్నీ ఏంటంటే eligibility criteria at the same time procedure of selection మార్చడం అనమాట. ఇటువంటి మార్పుల్ని కోర్ట్స్ యాక్సెప్ట్ చేయవు. కానీ మన విషయంలోకి వచ్చేసరికల్లా రోస్టర్ పాయింట్స్ అండ్ హారిజంటల్ రిజర్వేషన్లో ఇటువంటి మార్పులు మరి చేంజెస్ చేస్తే కోర్టులు ఒప్పుకుంటాయంటే, as per my knowledge and according to recent అంటే ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంటు చేయొచ్చు అని చెప్తుందనమాట. అంటే ఇక్కడ రోస్టర్ పాయింట్స్లో హారిజంటల్ రిజర్వేషన్లో పిటిషనర్స్ తప్పులు ఉన్నాయని ప్రూవ్ చేసినా సరే APPSC as a recruiting body has every right to rectify that error. ఎర్రర్ని rectify చేయడం వేరు, రూల్స్ ఆఫ్ గేమ్ని మార్చడం వేరు. ఇక్కడ ఎర్రర్ని రెక్టిఫై చేయడం అంటే ఎక్కడా కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కానీ ప్రొసీజర్ ఆఫ్ సెలక్షన్లో కానీ ఎక్కడా చేంజెస్ రావట్లేదు. అంటే రేపొద్దున పిటిషనర్స్ ఒకవేళ కష్టపడి గెలిచినప్పటికి కూడా ఆ to that particular extent corrigendum issue చేసి నోటిఫికేషన్లో మార్పులు చేయొచ్చు. ఈ విషయంలో చాలామంది జార్ఖండ్ జడ్జిమెంట్ కానీ మొన్న వచ్చిన రకరకాల రీసెంట్గా ఈ విషయంలోనే వచ్చిన జడ్జిమెంట్లు కోట్ చేస్తున్నారు. జార్ఖండ్లో వచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే అదే డిఫరెంట్ కంటెక్స్ట్. అందులో నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయడానికి రీజన్ ఏంటంటే అసలు నోటిఫికేషన్లో నెంబర్ ఆఫ్ పోస్టులు, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఏమీ మెన్షన్ చేయలేదు. సో అటువంటి నోటిఫికేషన్ అనేది నల్ అండ్ వాయిడ్ అని చెప్పేసి కోర్టు కొట్టేసింది. కాబట్టి once the notification is null and void, ఆ నోటిఫికేషన్ ద్వారా ఎగ్జామ్ రాసి జాబులు కొట్టిన వాళ్ళు కూడా జాబులు కోల్పోతారు. కానీ మన కంటెక్స్ట్ is completely different. మన దగ్గర అటువంటి మిస్టేక్స్ ఏం జరగలేదు. అట్ the same time ఏమన్నా ఎర్రర్స్ ఉన్నా కూడా రెక్టిఫై చేసుకోవచ్చు ఫర్దర్గా అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి యాస్పిరెంట్స్ అనవసరం కన్ఫ్యూజన్ గురవద్దు. నేను మీకు ఈ విషయంలో ఇంకా నా క్లారిటీ కావాలంటే నేను ఫర్దర్గా వీడియోస్ చేస్తాను. Thank you so much. Bye.